Hello friends, welcome to our YouTube channel. ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. Aghori Aghori గురించి మీరు వినే ఉంటారు. అసలు ఆమె అఘోరీనే కాదు, నిజమైన Aghori అలా ఉండరు. తను ఎందుకు అలా మారింది అంటే తనకి డబ్బు కావాలి, ఆస్తి అంతస్తులు కావాలి. తను ఎక్కడో ఒక దొంగ అఘోరీగా ప్రపంచానికి తెలిసింది. లేకుంటే తను ప్రపంచానికి తెలియకుంటే ఎంతోమందిని చాలా నమ్మించి డబ్బు తీసుకునేది. చివరికి ఆమె దొంగ అఘోరిగా తెలిసి తన తను చేసిన దొంగ అఘోరిని అంటే అఘోరీలు అందరినీ, నిజమైన Aghori వారిని నన్ను క్షమించండి అని తను కోరుకున్నదని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ voice of Keshavani. Thank you friends, thank you, thank you, thank you, thank you.